మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. రాష్ట్రంలో తామే మరోమారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే వైసీపీ అధినేత jagan గతంలో కంటే ఎక్కువ స్థానాల్లో గెలవబోతున్నట్లు వెల్లడించారు. మరోవైపు ప్రతిపక్ష టీడీపీ సైతం తామే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని గట్టి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు కడప, అటు రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి ఎలా ఉందో కడప రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ కార్పొరేషన్ చైర్మన్ పులి sunilkumar గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రాష్ట్రంలో మేమంటే మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని టీడీపీ, వైసీపీ అంటున్నాయి. టీ వైసీపీ నేతగా మీరేం చెప్తారు?
ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తే తప్పనిసరిగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు అందరూ కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు చేరువైనటువంటి దళిత బడుగు బలహీన వర్గాలందరికీ చేరువైన పరిస్థితులను చూస్తే ఓటింగ్ సరళి కూడా ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా గమనిస్తే ఎక్కువ సంఖ్యలో మహిళలు, అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే ఎక్కువ మహిళలు పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ధీమాగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల వల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి మేమైతే ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాం.
సార్, ఈసారి వైసీపీ కంచుకోట కడపకు బీటలు వారడం ఖాయమని టీడీపీ నేతలు అంటున్నారు. మరి మీరు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది స్థానాల్లో ఎన్ని స్థానాలు గెలవబోతున్నారు?
వైఎస్ఆర్ ఫ్యామిలీకి మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉండేటి కడప జిల్లా ప్రజలే. జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా నడిపించినటువంటి కడప ప్రజలు మళ్ళీ రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర కడప జిల్లా పోషిస్తుంది. పది నియోజకవర్గ ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాలలో తప్పనిసరిగా పదికి పది గెలుచుకునేటువంటి పరిస్థితి ఉంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంత డెవలప్మెంట్ కావడం జరిగింది కడప జిల్లాలో. తర్వాత అవన్నీ కూడా ఆయన అకాల మరణం తర్వాత ఆ ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా ఈ జిల్లాను అభివృద్ధిలో వెనకను వేయడం జరిగింది. దాదాపుగా యాభై సంవత్సరాలు వెనకకు పోయినటువంటి పరిస్థితి జిల్లా ప్రజలందరికీ కూడా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి పదంలో అంటే పరిగెత్తడం జరిగింది. మెడికల్ హబ్ కావచ్చు, కడపకే వచ్చేసి మెరుగైన వైద్యం చేయించుకోవాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇది కడప జిల్లాను ఒక మెడికల్ మెడికల్ హబ్గా చేయడం జరిగింది. అదేవిధంగా పులివెందుల విషయాన్ని తీసుకుంటే పులివెందులో ఒక మెడికల్ కాలేజ్, అంటే ఏదైతే అవసరం ఉన్నాయో, ఏదైతే నాడు నేడు తీసుకుంటే ఆ స్కూల్స్ కానీ అవన్నీ కూడా కడప జిల్లాలో ఒక మోడల్గా ఈరోజు తీర్చిదిద్ద తీర్చిదిద్దడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా మంచిగా తెలివి మీరు ఉన్నారు. ఎందుకంటే మీడియా ఆ విధంగా ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కడప జిల్లాలో పది నియోజకవర్గాలు పది కూడా తప్పనిసరిగా భారీ మెజార్టీతో ప్రజలందరూ ఇస్తారని చెప్పేసి మేము నమ్ముతాం.
వైసీపీ గెలవలేక ప్రతిపక్ష టీడీపీపై ఘర్షణలకు దిగుతోంది అని తెలుగుదేశం ఆరోపణలు చేస్తుంది. దీనిపై మీరేమంటారు?
అదంతా ఒక ఎల్లో మీడియా ఆడుతున్నటువంటి డ్రామా, ప్రజలను తప్పుదోవ పట్టించాలని చెప్పేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని తీసుకుంటే దానికి ముందు అంటే ఆయన ఈవీఎం పగలగొట్టిన దానికి ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లు ఎవరు కూడా లేకుండా బయటికి లాగి కొట్టడము, దారుణంగా దారుణాతి దారుణంగా రాళ్లతో కొట్టడము, కట్టెలతో కొట్టడము, తరిమి తరిమి కొట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎందుకు అలా చేశారంటే అక్కడ జరుగుతున్నటువంటి ఓటింగ్ సరళి ఓటింగ్ సరళి ఆ విధంగా ఉంది. పెద్ద పెద్ద ఎత్తున ప్రజలు ఓటింగ్లో పాల్గొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళందరూ ఓట్లు వేస్తా ఉన్నారని చెప్పేసి కడుపు మంటతో ఈరోజు చేస్తా ఉన్నారు. నిజంగా రాష్ట్రంలో సరే కడప నగరానికి తీసుకుంటే కడప నగరం తీసుకుంటే మైనార్టీకి సంబంధించినటువంటి మహిళలు, అదేవిధంగా స్లమ్లో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. అవన్నీ చూసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కడుపు మంట, అంటే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో, మేము ఇన్ని ప్రలోభాలకు మేము గురి చేసినా కూడా మళ్ళీ వీళ్ళంతా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు అని చెప్పేసి అక్కడికక్కడ గలాటలు చేయడానికి ఇక్కడ కడప నగరంలో కూడా చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులే కాలు దూడడం జరిగింది. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, తర్వాత ఆ రోజు ఉన్నటువంటి జనరల్ ఏజెంట్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా మేమందరం కూడా సంయమనం పాటించి ఎక్కడ కూడా గలబాలు జరగకుండా, ఎందుకంటే మాకు కావాల్సింది ఓటింగ్, మాకు ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఓటింగ్లో పాల్గొనాలి. మేమే తల వంచుకొని ఆ రోజు సాయంకాలం వరకు కూడా మేము ప్రశాంతంగా ఓటింగ్ జరగాలని చెప్పేసి మేము పనిచేయడం జరిగింది. కేవలం ఎల్లో మీడియా మాత్రమే ఈ విధంగా ప్రచురిస్తాంది తప్పితే ఇంకోటి కాదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు చేయడం, అదేవిధంగా కొట్టడం, తలలు పగలగొట్టడం, ఎంతో మంది హాస్పిటల్ పాలు కావడం జరిగింది.
టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వైసీపీ లెక్కలు సరిచేస్తామని అంటున్నారు, మీరేమంటారు?
టీడీపీ కానీ జనసేన కానీ మొదటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నారు, భయపడించి పనులు జరిపించుకోవాలని చెప్పేసి ఎర్రబుక్కు నేను పెట్టుకున్నానని లోకేష్ అంటాడు, ఇంకొక ఎర్రబుక్కు పెట్టుకున్నానని pawankalan అంటాడు. వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడా అధికారులు కావచ్చు, ప్రజలను కూడా కావచ్చు, వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి ఓట్లు దండుకోవాలని చూడడం జరిగింది. కానీ ప్రజలు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు ప్రవర్తించడం జరిగింది. నిజంగా టీడీపీ అన్నట్లుగా మేము వస్తే అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఏదో చేస్తామని, మీరు అధికారంలోకి వస్తే కదా మీరు కళ, ఆ కళ నెరవేరే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా ఎప్పుడో నిర్ణయం తీసుకున్నారు, ప్రజలందరూ కూడా తీర్పును కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇన్ని మాటలు? ఎందుకు రెండు రోజులు నాలుగో తారీఖు వరకు రెండు రోజులు ఆగితే ఎవరు అధికారంలోకి వచ్చే తెలిసిపోతుంది. chandrababu నాయుడు గారికి నిజంగా ఓటమి భయం లేకుంటే మూడు గంటలకే ఓటింగ్ జరుగుతుంటే మూడు గంటలకే తెలంగాణ హైదరాబాద్కు పోవాల్సినంత అవసరం ఏముండదు. భయం ఉంది కాబట్టే, అంటే ఎటు మనం ఏం చేయలేము. జగన్మోహన్ రెడ్డి గారి వైపు పూర్తిగా ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్రంలో దళిత బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలందరూ కూడా ఓటింగ్లో ఎక్కువ పాల్గొన్నారని ఆయన ఇంటెలిజెన్స్ ఆయనకు ఉంది కాబట్టే chandrababu ఎవరన్నా చూడండి అమ్మా, ఎవరన్నా పోలింగ్ జరుగుతా ఉంటే మూడు గంటలకి మీకు రాష్ట్రం వదిలిపోయే ప్రసక్తి ఉందా? లేదు. ఎందుకు చేశారు? ఎందుకు చేశారంటే వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి వాళ్ళు చెప్పకనే చెప్పారు. ఆయన తెలంగాణకు వెళ్ళిపోవడం, pawankalan గారు ఎక్కడున్నారో తెలియదు, chandrababu నాయుడు గారు ఎక్కడున్నారో తెలియదు, లోకేష్ ఎక్కడున్నారో తెలియదు, ఎవరు ఎక్కడున్నారో తెలియదు. అందరూ కూడా లోకేష్ ఓడిపోతాడు, chandrababu నాయుడు ఓడిపోతాడు, pawankalan కూడా అందరినీ కూడా ప్రజలు ఓడి ఓడించే పరిస్థితి ఉంది. ముందు మీ లెక్కలు మీరు చేసుకోండి. ఎందుకంటే ప్యాకేజీ ఎవరెవరు ప్యాకేజీ వల్ల మీకు ఎవరికి నష్టము ఎవరికి లాభం అనేది వాళ్ళు వాళ్ళు చూసుకుంటే మంచిదని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్మడి కడప జిల్లాలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కోల్పోయినా దాన్ని ఏ విధంగా చూడాలి?
ఉమ్మడి కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా కోల్పోతుంది అయితే మేము అనుకోము. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మాకే పదికి పది సీట్లు ఖచ్చితంగా ఇవ్వడం ఖాయం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ కడప జిల్లా అభివృద్ధి కాకుండా ఏ విధంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు ఏ విధంగా ఉందో ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రతి ఒక్కరు కూడా ఉంటారు అని చెప్పేసి మేము ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాం. ఖచ్చితంగా అదే జరుగుతుంది. పది సీట్లకు కూడా పది గెలిచే పరిస్థితి ఇక్కడ నుంచే, ఈ రాష్ట్రంలో ఇక్కడ నుంచే స్టార్ట్ అయ్యి రాష్ట్రంలో మేము క్లీన్ స్వీప్ చేసే పరిస్థితి ఉంది అని మేము తెలియజేస్తాం.
మీరు టీడీపీ చేసే సవాల్కి ఏ విధంగా స్పందిస్తారు?
సవాల్ చేయడానికి కూడా అద్దు పద్దు ఉండాలి. ఒక మేకపోతు గాంభీర్యం చేసి మేము అన్ని సీట్లు గెలుస్తాము, మా అధికారం వస్తుంది. ఒకటి చిన్న పిల్లవాడిని అడిగినా ఒకటి చెప్తారు, తెలు తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలి, ఎందుకు ఓటు వేస్తారు అంటే పింఛన్లు ఆపినందుకు ఓట్లు వేస్తారా? అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినట్టు వాగ్దానం నెరవేర్చకుండా ఉండేందుకు ఓట్లు వేస్తారా? అంటే తెలుగుదేశంకు ఓట్లు వేయడానికి ప్రజలు ఎందుకు ఆలోచిస్తారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఉంటేనే మాకు మంచి జరుగుతుంది. ఇప్పుడు శ్రీలంక అవుతుంది ఆంధ్ర రాష్ట్రము, జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కూర్చోబెట్టి ఉచితంగా పథకాలు ఇస్తా ఉన్నారు, రాష్ట్రాన్ని నష్టాల పాలు చేసినాడు, అప్పుల పాలు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడేమంటున్నారు వాళ్ళు, అదే తెలుగుదేశం పార్టీ నాయకులు అదే నోటుతో ఇప్పుడేమంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ సంక్షేమ పథకాలు పెట్టిందో దానికంటే మెరుగ్గా మేము ఇస్తామని అంటా ఉన్నారు. అంటే ఏ విధంగా అక్కడే అర్థం కాలేదా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెప్పకనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలుస్తాము. ఎందుకంటే ఇవే ఈరోజు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలే దానికి నిదర్శనం. నిజంగా pawankalan ఎన్నో మాటలు మాట్లాడు. ఆయన దురదృష్టం ఏంటంటే, ఆయన ఆయన దౌర్భాగ్యం ఏంటంటే pawankalan పోటీ పోటీ చేసిన చోట ఆయన ఓటేయలేడు. pawankalan పార్టీకి ఆయన ఓటు వేయలేడు. అంటే ఆయన పిఠాపురంలో పోటీ చేసి మంగళగిరిలో వచ్చి, ఆడ మంగళగిరిలో జనసేన పోటీ లేదు, తెలుగుదేశం పార్టీ ఉంది. అంటే ఆయన ఆయన ఓటు కూడా వేసుకోలేనటువంటి వ్యక్తి కూడా ఈరోజు మాట్లాడతాడు, ఎందుకంటే మేము ఇన్ని గెలుస్తాం అన్ని గెలుస్తామని. అంటే ఛాలెంజ్లు చేయడం ఎవరైనా కూడా చేస్తారు, ఎవరైనా మాట్లాడతారు. కానీ దాని తర్వాత ఏమి జరుగుతుంది అని చెప్పేసి అంటే వీళ్ళెవ్వరు కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు కాదు. ఎందుకంటే గతంలో చూసాం, కరోనా సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా నాయకులందరూ ఏ విధంగా పనిచేశారో, వీళ్ళు ఉన్నటువంటి pawankalan కానీ, లోకేష్ కానీ, chandrababu నాయుడు గాని కానీ ఎక్కడ ఉన్నారు? జూమ్ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. pawankalan అనే వ్యక్తి అసలు కనిపించలేదు. ఇప్పుడు వీళ్ళందరూ ఛాలెంజ్ చేయడానికి, మేము గెలుస్తామని చెప్పడానికి ఏమి ఉంది? ఎందుకు ఓట్లు వేస్తారు వీళ్ళని నమ్మి? వీళ్ళని నమ్మి ఓట్లు వేసడానికి పరిస్థితి లేదు కదా. వాళ్ళు ఊరికే మేకపోతు గాంభీర్యం చేస్తా ఉన్నారు, మేము గెలుస్తాం గెలుస్తాం అని చెప్పేసి. అదంతా జరగని పని. దానికి తోడుగా ఎల్లో మీడియా వీళ్ళను హైప్ చేస్తూ ఎంతో ఎత్తు చూపించి ప్రజలకు వీళ్ళు వస్తున్నారని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అవన్నీ జరిగే పని కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లతో ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది.
సార్, మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఇంత వ్యతిరేకతతో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు సాధ్యమేనంటారా?
పోలింగ్ సరళి చూస్తే తప్పనిసరిగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకోవడం జరిగింది. ఎందుకు అలా జరిగిందని చెప్తే, గతంలో ఎన్నో హామీలు ఇచ్చి chandrababu నాయుడు ఏ ఉద్యోగికి ఏమి చేయకుండా chandrababu నాయుడు పోవాలని చెప్పేసి పూజలు చేసినటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయన శాడిజం తట్టుకోలేక ఆ chandrababu నాయుడు ప్రభుత్వం పడిపోవాలని చెప్పేసి అప్పుడు అప్పుడు చేసిన చూసినటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత అసహనంగా ఉన్నారు కదా ప్రజలని మేము ఉద్యోగస్తులని అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీరా ఎలక్షన్ టైంకి వచ్చే లోపల వాళ్ళకి ఏమేమి ఇవ్వాలనో అరియర్స్ కానీ, తర్వాత డిఎల్ కానీ, వాళ్ళకి ఎస్ ఎస్ఎల్ఎస్ కానీ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఒక పిఆర్సీ ఒకటి పెండింగ్లో ఉంది, ఆ పెండింగ్ కూడా ఆయన కమిటీ వేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగస్తులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే మంచిది, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉంటేనే మనకు మంచి జరుగుతుంది. లేకుంటే chandrababu నాయుడు మాయలో పడితే మనకు కనీసము నెల నెలకు జీతం వచ్చే పరిస్థితి కూడా ఉండదు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే. ఎందుకంటే ఆయనే చెప్పడం జరిగింది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు కూర్చోబెట్టి పోషిస్తా ఉన్నారు, శ్రీలంక అవుతుంది, రాష్ట్రం అప్పుల పాలు అవుతుంది అని చెప్పి చెప్పడం chandrababu నాయుడే చెప్పారు. ఇప్పుడు మళ్ళా chandrababu నాయుడే నేను జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే చెప్తా వాళ్ళు ఆ విధంగా చెప్తా ఉన్నారంటే మా నోరు కొట్టి మా కడుపులు కొట్టి వాళ్ళందరికీ పేద ప్రజలకి పెడతారేమో అని చెప్పేసి ఉద్యోగస్తులు కూడా అనుకోవడం జరిగింది. అట్లా జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే దీన్ని రాష్ట్రాన్ని నడిపించగలరని చెప్పేసి వాళ్ళు నమ్మినారు. మళ్ళీ తర్వాత ఖచ్చితంగా అందరూ కూడా ఉద్యోగస్తులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే నిలబడారని చెప్పేసి మేమైతే అనుకుంటా ఉన్నాం.
Sir, మీ యొక్క విలువైన సమయాన్ని మాకోసం కేటాయించినందుకు thank you so much sir.
Thank you తల్లి, thank you, thank you very much. ఎందుకంటే మీ ద్వారా ప్రజలందరికీ కూడా, సుమన్ టీవీ ద్వారా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటూ అందరికీ మంచి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you.
For more updates stay tuned. Cameraman తేజ్తో Sirisha, SumanTV Kadapa.